కానీ మేడం, ఇప్పుడు మీరు చెప్తున్నవన్నీ ప్రశాంతంగా కూర్చొని వినే వాళ్ళకైతే చెప్పొచ్చు. కానీ వాళ్ళు ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఇంకా మనకి లైఫే వద్దు, ఇంక తను లేకపోతే జీవితం లేదు, నేను సూసైడ్ చేసుకోవాల్సిందే అని ఫీల్ అయిపోయి వాళ్ళు చాలా షార్ట్ టైంలో డెసిషన్ తీసేసుకుంటుంటారు. అలాంటి వాళ్ళకి అంత ఫాస్ట్గా మనము కౌన్సిలింగ్ ఇవ్వచ్చు అంటారా?
అవును. సూసైడియల్ వరకు వెళ్ళాక కొంచెం కష్టం అండి. వాళ్ళని సైక్రియాటిస్ట్ దగ్గర తీసుకెళ్తే వాళ్ళు కొద్ది మెడిసిన్స్ ఇచ్చేసి కొద్ది మైండ్ కంట్రోల్ చేస్తారు. తర్వాత మళ్ళీ సెషన్స్ అటెండ్ అవుతే సెట్ అవుతారు.
ఎలాంటి వారిలో సూసైడ్ చేసుకోవాలనే థాట్స్ వచ్చే అవకాశం ఉందంటారు?
మరి అంటే symptoms అంటే కొద్దిగా డల్‌గా ఉంటుంటారు.
వాళ్ళ సిమ్టమ్స్ ఏమైనా కనిపిస్తాయా మాకు ముందు?
లోన్‌గా ఉంటూ ఉంటారు. ఎవరితో కలవడానికి ఇష్టపడరు. అప్పటి వరకు ఫ్రెండ్స్‌తో బాగా నవ్వుతూ ఉండి ఉంటారు కదా! ఇప్పుడు నవ్వుతారు. కానీ ఆ స్మైల్‌కి, ఈ స్మైల్‌కి డిఫరెన్స్ ఉంటుంది. కొంతమందిని మీరు చూస్తే తెలిసిపోతుంది. పైకి నవ్వుతున్నాడు కానీ లోపల ఏదో ఫీల్ అవుతున్న ఫేస్‌లో తెలిసిపోతాయండి అలాంటివి.
లోపల వైరాగ్యం.
లేదంటే మాటల్లో కూడా ఎప్పుడు డిప్రెస్డ్‌గా ఉంటాయి. నేను చేయలేనులే, నాకెందుకిది, నాకిలా అవసరం లేదు. ఇలాంటివి వస్తూ ఉంటాయి అన్నట్టు. మనం కొంచెం అలాంటివి చూడాలి.
అంటే పేరెంట్స్ ఎలాగా వాటిని ఐడెంటిఫై చేయాలి? పిల్లలు ఎవరైనా వెళ్ళి రూమ్లో లాక్ చేసుకుని ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు, మొబైల్ చూస్తున్నారో ఏం చేస్తున్నారో తెలియదు, రూమ్లోకి వెళ్ళిపోయి లాక్ వేసేసుకుంటుంటారు. అటువంటి పిల్లల్ని మళ్ళీ పబ్లిక్లో మామూలుగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో కలుపుకోవాలి అన్న వాళ్ళకి ఏ రకమైన గైడెన్స్ ఇవ్వాలంటారు? వాళ్ళతో ఎలా మాట్లాడాలి?
ఓకే. అంటే ఎలా ఉంటుంది అంటే పిల్లల్ని వాళ్ళ రూమ్‌లోకి వెళ్ళిపోతారు. మనకసలు ఏం ఇష్యూ కూడా తెలీదండి. అందుకే ఇప్పుడు చెప్తున్నారు పిల్లలతో ఫ్రెండ్లీగా ఉండండి. మీరు తిడతారు అంటే వాడు అస్సలు చెప్పడు. కదా! మీరు ఫ్రెండ్లీగా ఉంటే అట్‌లీస్ట్ మీతో షేర్ చేసుకుంటారు. తర్వాత మీరు కాకుండా ఎవరు ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేయలేరు అని వాళ్ళకి తెలియాలి పిల్లలకి. మీరు మీ ఏజ్ మీ ఫ్రెండ్స్‌కి చెప్తారు ఇష్యూస్. మీరు అబ్జర్వ్ చేస్తే వాళ్ళ పియర్ గ్రూప్ మొత్తం తెలిసిపోతాయి ప్రాబ్లమ్స్. మనకు తెలీదు.
అవును.
అలా చెప్పుకున్నప్పుడు ఏంటి అంటే వాళ్ళ పిల్లలకి తెలియాల్సింది మీరు అంతా ఒకే ఏజ్ గ్రూప్. మీ ఎక్స్‌పీరియన్సెస్ సిమిలర్. కానీ మేము అది దాటొచ్చాము. యాజ్ ఎ పేరెంట్స్ మేము ఆ ఏజ్ దాటేసి వచ్చాం కదా! మా ఎక్స్‌పీరియన్సెస్ మీకు హెల్ప్ అవుతాయని చెప్పాలా. మా ఎక్స్‌పీరియన్సెస్ ద్వారా మీరు ఇలాంటివి తట్టుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము అనేది వాళ్ళకి తెలిస్తే మీ దగ్గర వచ్చి షేర్ చేసుకుంటారు. అంతేకాని ఎప్పుడొచ్చినా పో చదువుకోపో.